ఏం మీటింగ్? ఆ బుక్ చూడు, ఆ బుక్ చూడు. వాళ్ళ బిలు లోనకు బా, లోనకు బా, లోనకు బా, ఏ లోనకు బా, వాళ్ళ కూడా వాళ్ళ. ఆ బుక్ ఎక్కడది మీకు? ఆ బుక్ ఎక్కడది మీకు? ఆ బుక్ ఎక్కడది మీకు? ఆ బుక్ ఎక్కడరా మీకు? వాళ్ళగా పిలవండి, కిందకి రండి రా వాళ్ళు. ఆ మీటింగ్ కింద రమ్మను. పైకి రండి, ఇప్పుడు పైకి రండి, పైకి రండి, పైకి రండి రా, పదండి, పైకి రండి. మీరు ఎందుకు రా బైబిల్ మీద ఈ విధంగా చెప్తున్నారు? బైబిల్ మీద అటు నుంచి బయటికి వెళ్తారు. అటు షట్రాపు, అటు షట్రాపు, షట్రాయ్, అటు షట్రాయ్, అటు షట్రాయ్, అటు షట్రాయ్, షట్రాయ్. అటు ఏం మర్రా మీకు పుస్తకాలు పంచుతున్నారు బైబిల్ గురించి? బైబిల్ గురించి ఎందుకు పుస్తకాలు పంచుతున్నారు? బైబిల్ గురించి ఎందుకు పంచుతారు పుస్తకాలు? మీరు బైబిల్ గురించి అన్నా, బైబిల్ గురించి ఆ పుస్తకాలు పంచుతా ఇల్లు. ఇంకా పైన 10 మంది ఉన్నారు, పైన 10 మంది ఉన్నారు, పైన పైన 10 మంది ఉన్నారు అన్నా. వాళ్ళు బల్లులో పుస్తకాలు చూడు బైబిల్ గురించి అన్న. ఇంకా పైన 10 మంది ఉన్నారు, పైన పుస్తకాలు ఇగో పైన 10 మంది ఉన్నారు, ఇంకా 10 మంది ఉన్నారు పైన, పైన RSS వాళ్ళు 10 మంది ఉన్నారు పైన. కాదు, పైన 10 మంది ఉన్నారు, పైన 10 మంది ఉన్నారు.